ఏండి శ్రీరాజు గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా?
ఇక్కడ చాలా తర్వాత వచ్చారండి మా ఊరే.
అవునండి, చాలా రోజులైంది.
ఏంటండి ఏం సినిమాలు చేస్తారండి ఇప్పుడు?
సినిమా అంటే ఇదే చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను.
ప్రయత్నం చేస్తున్నారా? మీరు చేస్తలేదా సినిమాలు?
నేనే నేను చేయడానికే ప్రయత్నం చేస్తున్నాను.
మీరు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారా? అది మొన్న ఏదో మీరు యూట్యూబ్లో పెట్టారు ఏంటండి, అదేదో అందరూ కొట్టుకొచ్చుకుంటున్నారు ఏంటిది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఏంటిది ఏంటిది సినిమా అది?
అది కదండి బాబు, మనుషులు ఒకరి మీద ఒకరు రంగులు చల్లేసుకుని కొట్టేసుకుంటున్నారు కదా.
ఓ అదే అదే Bigg Boss, Bigg Boss reviews,
Bigg
Bigg Boss reviews చూసారు ఎప్పుడైనా Bigg Boss చూసారా మీరు?
Bigg Boss రివ్యూసా అంటే ఏంటది? అంటే Bigg Boss మరి ఎప్పుడు మా ఊరు రాలేదండి వాడు.
నీ ఊరు ఎందుకు వస్తారా Bigg Boss? నీ ఇంట్లో టీవీ ఉందా?
మరి మా ఎందుకు లేదండి, టీవీ ఉందండి బాబు, బోల్డ్ సీరియల్ చూస్తాను మా అందులోని.
మా టీవీ వస్తుంది అందులో. అదే మరి తొమ్మిదిన్నరకి మరి మా టీవీలో చూడలేదా Bigg Boss అనే ప్రోగ్రాము?
మా టీవీలో అంటే సీరియల్లో వస్తాయండి, వాళ్ళు ఆడవాళ్ళు బోల్డ్ సీరియల్ వస్తాయి. కానీ మరి ఈడు రాలేదండి Bigg Boss అని కూడా ఎవరు రాలేదు మరి నాకు.
Bigg Boss రాకపోవడం ఏంటయ్యా, అంత ఫేమస్ అది. తొమ్మిదిన్నరకు వస్తుంది అది, చూడలేదు నువ్వు?
తొమ్మిదిన్నరకండి? అబ్బాయి అబ్బాయి తొమ్మిదిన్నరకి ఎక్కడ మనం పడుకుంటూ పోతాం కదండి.
నాయనా, నా నాయనా, నువ్వు ఎంత మంచోడివి నాయనా.
అరే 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 ఉండమ్మా.
చెప్పు మరి, తొమ్మిదిన్నరకు పడుకుని పోతే ఎలా వస్తాను నీ ఇంటికి?
అదే అంటే ఇప్పుడు మీరు ఆ ఎట్టారండి, ఆ వీడియోలు ఎట్టారా? బాగున్నాయండి, అయితే అందరూ చూశాను. ఇప్పుడు మరి మరి ఇప్పుడు ఎడతలేదు ఏంటండి మరి? ఇప్పుడు
అయిపోయింది.
అయిపోవటం ఏంటండి, సీరియల్ కట్టేశారా?
అది సీరియల్ కాదురా బాబు, నీకు నమస్కారం. దాన్ని సీరియల్ అనరు, అది రియాలిటీ షో,
మరి తొమ్మిదిన్నరకు వస్తా అన్నారు మరి. ఓ రియలిస్టిక్కా?
Realistic realistic realistic.
okay, realistic అయితే రాదనమాట. ఓకేనండి. అయితే మరి ఇప్పుడు సినిమాలు ఎంత వేస్తారండి మరి, పెడతారండి?
సినిమాలు అదే చేద్దానికి ప్రయత్నం చేస్తున్నాం. కొంచెం ప్రొడ్యూసర్లు అయ్యి తగలాలి కదా మరి, మంచి వాళ్ళు తగిలి.
మేము చూస్తున్నామండి, ఏదో మీరు ఏమో అదేదో కత్తికి పోదును ఏదో పెట్టారు.
కత్తికి పదును కాదు, పదును అంతే సినిమా పేరు.
అదేంటండి పదునెట్టు మనిషికి పదునెట్టండి బాబు. సరే సినిమాకు సినిమాకు పదునా?
మనిషికి కాదు, సినిమాకి పదును.
అదే అలాంటిది ఏదో పెట్టారు, చూసామండి, బాగుంది. ఫైటింగ్లు అయ్యి కొద్ది కొద్దిగా అక్కడక్కడ లేకపోయినా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బాగుంది. ఫైటింగ్లు అయ్యి కొద్ది కొద్దిగా అక్కడక్కడ లేకపోయినా
ఆ?
చాలా బాగుందండి సినిమా అయితే.
నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు నన్ను వేసుకుంటున్నావు అర్థం కావట్లేదు కానీ
మీరు
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంటే వాళ్ళు పరిగెట్టేస్తున్నారు, కారులో వెళ్ళిపోతున్నారు, దూకేస్తున్నారు, అదేదో
మరి అవసరం అయితేనే ఫైటింగ్లు పెడతారు, ఫైటింగ్ లేకపోయినా పెట్టేరు అందులోని.
బాగుందండి. అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేశారు కదా, అది బాగుంది. అది మా చాలా బాగా నచ్చింది, బాగుందండి.
చూశారు మొత్తానికి సినిమా
మేము చూసామండి. అప్పుడు నెక్స్ట్ అది అయిపోయింది. అప్పుడు మీరు ఏం పెడుతున్నారని మొత్తం మీరు ఏం పెడతలేదు మరి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పెట్టిన టైలర్ పెట్టాను కదా మళ్ళీ దాన్ని.
టైలర్ ఎవడు లేడండి అక్కడ. టైలర్ ఎక్కడ వచ్చాడండి? మేము మొన్న సంక్రాంతికి బట్టలు కుడుచున్నప్పుడు వచ్చాడు కానీ మళ్ళీ రాలేదు.
బాబు
నీ అంతు చూస్తాను నిన్ను.
బాబు టైలర్ కాదురా బాబు, ఆ సినిమా సమయం ట్రైలర్ ట్రైలర్ వన్ మినిట్ ఉంటుంది.
ట్రైలర్ రా అవన్నీ మాకేం తెలదు కానండి. మాకేమో సినిమా పెడితే సరదాగా మంచి ఫైటింగ్లు సాంగ్ సినిమా పెడితే చూస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఏ సినిమా పెడుతున్నారో అడుగుతాం. అది
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కొత్త సినిమా ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను, అది చేసినప్పుడు అందులో నీకు కావాల్సిన ఫైట్లు పాటలు అవన్నీ ఇట్టేస్తాను.
ప్రయత్నం చేస్తున్నారా? ఏ ఎప్పుడు ప్రయత్నం చేస్తారు, ఎప్పుడు పెడతారు బాబు? ఈ మధ్యకాలం మధ్యలో ఏం చేయాలి మేము?
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
నీకు వేరే పని లేదేట్రా నాయన నీకు. ఇంక నీ
ఈ పని ఉంటుందండి. ఇప్పుడు పొలం పని ఉంటుంది, చూసుకొని వచ్చేస్తాం. వచ్చేసిన తర్వాత మధ్యాహ్నం ఫోన్ చేసిన తర్వాత యూట్యూబ్ అని పెట్టుకుని ఫోన్లోనే చూస్తున్నాండి అన్నీ. ఫోన్లో మీరు ఏదో బాగుంది కదా చూస్తున్నాండి. మీరు మరీ భోజనం పెడుతున్నారండి బాబు.
రోజా రోజు కాదురా బాబు,
ఏ పెట్టండి, మంచి సినిమాలు తీసి పెట్టండి. ప్రభాస్తోనే చిరంజీవి వాళ్ళతో పోలే సినిమాలు తీసి పెట్టచ్చు కదా.
ప్రభాస్తో చిరంజీవితో సినిమా చేసానా
పోనీ వాళ్ళతో కుదరకపోతే కనీసం అట్లీస్ట్ అల్లు అర్జున్తో తీయండి.
అల్లు అర్జున్తోని పుష్ప ఫోర్ ట్రై చేస్తాను.
పుష్ప ఫోర్ వద్దండి, మూడు తీయండి. పుష్ప మూడు లేదు కదా, తీసి
మూడు మళ్ళీ వాళ్ళే తీస్తారు, మళ్ళీ ఎందుకు వచ్చిన గోల మధ్యలోని ఫోర్ తీద్దాంలే.
వద్దులేండి.
ఫోర్
ఎందుకు వచ్చింది కూడా ఆ టికెట్ల కోసం కొట్టు చచ్చిపోదాం, మాకే వద్దు. కానీ
ఏయ్! ఆ! ఎవరు?
సార్ మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు రండి.
యూట్యూబ్లోనే మంచిగానే మీరు మంచి మంచి హీరోలను ఇట్టి మంచిగా పెట్టి తీయండి. మరి తీసి మాకు చూపిస్తే చూస్తాం మరి మేము.
ఓ తీస్తాను బాబు, నమస్కారం,
సరే మరి నెక్స్ట్ సంక్రాంతి మళ్ళీ మీరు రావాలి మరి.
వీడబ్బాయి ఎలుగుబంట్లాగా పిసికేస్తున్నాడు.
వచ్చేస్తాను, తప్పకుండా వచ్చేస్తాను.
సరే అలా కానీ మరి చూద్దాం ఏం చేస్తారో ఏం తెస్తారో మేము చూస్తాం.
జాగ్రత్త, అలాగే ఉండు, జాగ్రత్త నువ్వు చూస్తావు మర్చిపోక, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకో ఎస్బి ఆడియో నా ఛానల్.
అలాగే ఎక్కడేమో సబ్స్క్రైబర్లు ఏం ఉండవండి, ఓన్లీ కొబ్బరి పీసు పెట్టుకుని తోముకుంటాం. ఏం తోముకున్నాని
కొబ్బరి పీసుడు తోముకోవడం పళ్ళు తోముకోవడం కాదు, సబ్స్క్రైబ్ అంటే నా ఛానల్ ఉంది కదా, నువ్వు చూస్తున్నావు కదా వీడియోలు, కింద ఎర్ర బట్టలు ఉంటుంది సబ్స్క్రైబ్ రాసిన, అది నొక్కితేని నేను చేసేవన్నీ.
ఈ స్క స్క్రబ్బర్లాగా మేము వాడమండి. కొబ్బరి పీసు ఉంటుంది కదా, దాంతో అంట్లు తోముకున్నా ఏం తోముకున్నా.
వారిని అంట్లు పాడుగారు బాబు, ఎక్కడ దొరికారో నాకు నువ్వు. అంట్లు తోముకోవడం కాదు, ఇప్పుడు నా వీడియోలు మళ్ళీ నువ్వు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది నొక్కు.
మరి స్క్రబ్బర్ అంటున్నారు కదా మీరు.
మీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మీ కుర్రోళ్ళు ఉన్నారా?
మా ఊళ్ళో ఈ సబ్స్క్రైబర్లు ఏమి ఉండవండి. మాకు మామూలుగా ఫోన్ ఎట్టగానే బొమ్మలు వచ్చేస్తాయి కానీ
సర్లే, ఫోన్ ఒట్టుకని బొమ్మలు వచ్చేస్తాయా?
ఈ సపస్కరాలు అమ్మాయి మా తెల్లండి ఏమని.
సరే అయితే
సర్లేండి సర్లేండి చెప్తానులేండి, మరి మా వాళ్ళకి చెప్తాం.
చెప్పు, నువ్వు చెయ్యొద్దులే, నీకు సపరేట్గా తోముకుంది కానీ మిగతా వాళ్ళకి చెప్పు.
సరేనండి, తప్పకుండా చెప్తామండి అయితే.
ఎస్బి ఆడియో అంట చూడాలంటే ఎర్రది నొక్కాలంటే బాగా నొక్కమన్నాడు.
బాలసుబ్రహ్మణ్యం గారు ఎస్బ ఎస్బీఐ అంటే బాలసుబ్రహ్మణ్యం కదండి.
కాదు, శ్రీరాజ్ బళ్ళ.
ఆహా, శ్రీరాజు బళ్ళానా? ఓకే అండి, ఓకే, అలాగే.
మరి సరేనా? Okay, thank you, thank you.
సరేనండి, నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం బాబు, నమస్కారం.
వస్తాం బాబు, నమస్కారం.